Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా ఇంట్లో మేము రెగ్యులర్గా చేసుకునే టమాటో పప్పు. ఈ టమాటో పప్పు చేసిన రోజు మా ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తినే క్వాంటిటీ కన్నా డబల్ క్వాంటిటీ తింటారండి. అంత కమ్మగా ఉంటుంది మా ఇంట్లో నేను చేసే టమాటో పప్పు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. టమాటా పప్పు చేయడం కోసం ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి వాటర్ అన్ని వంపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ వాటర్ను 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి మీడియం సైజు 4 టమాటాలను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అర టీ స్పూన్ పసుపు, ఒక 5-6 పచ్చిమిర్చిని పొడువుగా కట్ చేసి వేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మా ఇంట్లో వాళ్ళకి పప్పు మరీ మెత్తగా రుబ్బితే అంత నచ్చదు కాబట్టి నేను ఇక్కడ పప్పును పప్పు గుత్తితో రుద్దడం లేదు. మీ ఇంట్లో వాళ్ళకి ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకి టమాటా పప్పు కొంచెం చూడడానికి పప్పు పప్పులా కనిపించాలి కాబట్టి నేను ఇలా స్పూన్తో కొంచెం పైకి కిందికి కదిపేసి దీంట్లోకి మరొక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి కలిపి పెట్టుకుంటున్నాను. ఇలా పప్పు ఉడికిన తర్వాత ముందుగానే వాటర్ యాడ్ చేస్తే పప్పు షేప్ మారకుండా చూడడానికి పప్పులా కనిపిస్తుంది. కొంతమంది పప్పు గుత్తితో పెట్టేసి మొత్తం రుద్దేస్తారు. అలా ఇష్టపడేవారు అలానే చేసుకోండి. చూడండి, పప్పు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ను అడ్జస్ట్ చేసుకొని ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి కానీ గిన్నెను కానీ పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. తర్వాత దీంట్లోకి కొన్ని కరివేపాకు ఆకులు, అర టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చాపక్కగా దంచి వేసుకుంటే పప్పు బాగుంటుంది. ఒక 5-6 వేసుకోండి. కరివేపాకు ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి మళ్ళీ కొన్ని కరివేపాకు ఆకులను వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పప్పును ఇందులోకి యాడ్ చేసుకోండి. పప్పు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పుల్లగా ఇష్టపడేవారు దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రేకులను శుభ్రం చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం చింతపండు యాడ్ చేయడం వల్ల పప్పు చాలా కమ్మగా పుల్లగా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేయండి. ఒక 2 చెంచాల కారం పొడి కూడా వేసుకోవాలి. పప్పు టోటల్గా పచ్చిమిర్చితో చేసినా టోటల్గా కారం పొడితో చేసినా టేస్ట్ అంత బాగుండదు కాబట్టి రెండు కంపల్సరీగా యాడ్ చేసుకొని చేయండి. తర్వాత కన్సిస్టెన్సీని బట్టి మరొక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. చివరగా లేతగా ఉన్న కొత్తిమీరను కాడలతో సహా వేసేసేయండి. ఇలా పప్పులోకి కొన్ని నీళ్ళు యాడ్ చేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు పప్పును ఉడికించుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు మాత్రం ఈ మాత్రం కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారిన తర్వాత చాలా చిక్కగా అవుతుందండి. కాబట్టి ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో కమ్మటి టమాటా పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ పప్పును వేసుకొని తినండి. కడుపు నిండా తృప్తిగా తింటారు మీ ఇంట్లో వాళ్ళు.